వేదిక మీద ఉన్నటువంటి ఇతర అధికారులు బిఎస్సి చైర్మన్లు వేదిక ముందున్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు చాలా సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న తమ సమస్యలు రెవెన్యూ మంత్రి తమ ఊరికొస్తే పరిష్కారం అయితే అనేటువంటి ఆశతో చిల్పిచేడు మండలంలోని పదహారు గ్రామాల నుంచి నర్సాపూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల నుంచి ఇక్కడికి తరలి వచ్చినటువంటి ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు జిల్లాలో ఉన్నటువంటి మరికొన్ని సమస్యల్ని స్పృశ్యం ప్రయత్నం చేశారు శిల్పిచేడు పేరుకే మండల కేంద్రం సార్ ఎంఆర్ఓ ఆఫీస్ ఉండదు ఎంపీడీఓ ఆఫీస్ ఉండేది పేరుకు పోలీస్ స్టేషన్ ఉంటుంది కిరాయి బంగ్లాలో ఉంటుంది రెండు రూమ్లలో ఉంటుంది ఒక్క ప్రభుత్వ కార్యాలయం కూడా లేదు సార్ సో ఇట్లా నా మెదక్ పార్లమెంట్ పరిధిలో మూడు జిల్లాల్లో సిద్దిపేట సంగారెడ్డి మెదక్లో సార్ ఒక నిజాంపేట మండలం భూపల్లి అక్బర్పేట మండలం నారాయణరావుపేట మండలం ఇట్లా చెప్పుకుంటూ పోతే సార్ దాదాపు పదిహేను కొత్తగా ఏర్పాటైన మండలాలలో అసలు అప్పీల్ ఏంటంటే మీకు రెవెన్యూ మంత్రి మీరు కాబట్టి కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రతి మండల కేంద్రంలో అవకాశం ఉంటే ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ కింద ఎంఆర్ఓ ఆఫీసు ఎంపీడీఓ ఆఫీసు వీలైతే దాంట్లోనే పోలీస్ స్టేషన్ కూడా కల్పిస్తే మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలు ఒక చిన్న సమస్యకు వచ్చినప్పుడు అన్ని కార్యాలయాలను ఒకటే చోట సమీక్షించడానికి అవకాశం ఉంటది కాబట్టి దయచేసి నా పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఈ మూడు జిల్లా లోపల మెదక్ సిద్దిపేట సంగారెడ్డి మీరు సాయంత్రం సంగారెడ్డి కూడా వస్తా ఉన్నారు సార్ కాబట్టి అక్కడ కూడా కొన్ని మండల పరిషత్ కార్యాలయాలు ఎంఆర్ఓ కార్యాలయాలు లేనటువంటి మండలాలని ముగ్గురు జిల్లా కలెక్టర్ల ద్వారా సమీక్షించి దయించి వచ్చే ఆర్థిక సంవత్సరంలో అన్ని మండల కేంద్రాలకి మీరు ఒకే చోట నుండి శంకుస్థాపన చేస్తే గ్రేట్ఫుల్ టు అండ్ థ్యాంక్ ఫుల్ ఆల్సో ఎందుకంటే మా జిల్లా పేరే మెదక్ సార్ ఒకప్పుడు అందరికీ మెతుకు పెట్టినటువంటి జిల్లా మా జిల్లా మెతుకు జిల్లాలో ఉన్నటువంటి మా ఆఫీసులకి జాగిచ్చేందుకు రెడీ ఉన్నారు సిఎస్ఆర్ ఇచ్చేదానికి కంపెనీలు రెడీ ఉన్నాయి సార్ మీరు అధికారికంగా వాటిని అనుమతిస్తే చెరువు సంగారెడ్డి నర్సాపూర్ ప్రాంతాల్లో బిల్డింగ్స్ కట్టడానికి కింద ముందుకు వస్తారు సార్ కొద్దిగా మనం చూడాల్సింది సిద్దిపేట గజవల్ దుబ్బాక మెదక్ వైపు మాత్రం ప్రభుత్వ నిధులతో కట్టుకోవడానికి అవకాశం ఉంటది కాబట్టి ఈ మూడు జిల్లాల్లో ఎంఆర్ఓ ఆఫీస్ ఎంపీడీ ఆఫీస్ పోలీస్ స్టేషన్ అన్నింటినీ కూడా దయచేసి మీరు సాధ్యమైన తొందరగా మంజూరు ఇచ్చి వెనకబడినటువంటి మా మెదక్ జిల్లాను కొంచెం ముందుకు నడపాలని నేను ఈ సందర్భంగా అప్పీల్ చేస్తా ఉన్నాను సార్ నేను మాట్లాడదామని అనుకుని గౌతాపూర్ గురించి ఎమ్మెల్యే గారు కలెక్టర్ సుదీర్ఘంగా చెప్పారు సార్ ధరణి వచ్చిన పది సంవత్సరాల నుంచి వాళ్ళకి రైతు బీమా లేదు రైతు బంధు లేదు పాస్బుక్ లేదు వాళ్ళంతా కూడా ట్రైబల్ సార్ గిరిజన బిడ్డలు తిరిగి తిరిగి వేశారు ఇటీవల కలెక్టర్ గారు కొంచెం చర్వ తీసుకుని గౌతాపూర్ కు వెళ్లి వాళ్ళని తర్వాత ఆర్ఎస్ఆర్ ఎక్స్టెన్షన్ మరొక నూట యాభై ఎకరాలకి పెంచుతామన్న తర్వాత ఈ రోజు ఈ సమావేశ మందిరంలో గిరిజన బిడ్డలు అందరు కూడా శాంతియుతంగా ఉన్నారు ఆ సమస్యకి మీ ద్వారా ఒక ముగింపు లభిస్తుందని చెప్పి మేము ఈ సందర్భంగా ఆశిస్తా ఉన్నాం సార్ ఇకపోతే మా అజిరెడ్డి గారు ఎమ్మెల్సీ గారు పటాన్చోరికి ఆర్టీఓ కార్యాలయం మంజూరు అయింది ఆర్టీఓ ఆఫీస్ లేదని చెప్పారు సార్ అదే రకంగా రామాయణపేట ఆర్టీఓ ఆఫీస్ మంజూరు చేసేది సార్ ఎన్నికల కంటే పదిహేను రోజుల ముందు ఆర్టీఓ ఆఫీస్ తీసుకొచ్చి ఒక కిరా ఇంట్లో పెట్టారు సార్ రామాయణంపేట కూడా ఒక ఆర్టీఓ కార్యాలయం కొత్త భవనం కావాలి సార్ రకంగా సార్ నేను సార్బాక నుంచి శాసనసభ్యుని ప్రాతినిధ్యం వహించిన సార్ మూడు వందల అరవై ఐదు రోజులు ఆర్టీఓ కార్యాలయం దుబాకలో కావాలని ఒక లాంగ్ పెండింగ్ డిమాండ్ ఉంది సార్ దయించి దాన్ని కూడా మీరే రెవెన్యూ మంత్రి గారు మా జిల్లాకు వచ్చిన సందర్భంగా మొదటిసారి మిమ్మల్ని కలుస్తా ఉన్నాం కాబట్టి దుబాక కొత్త రెవెన్యూ డివిజన్ ఆఫీస్ తో పాటు రామాయణపేటకి అదే రకంగా పటాన్ చెరువుకి ఆల్రెడీ మంజూరు అయి ఉన్న ఆర్డీఓ కార్యాలయాలు ఉన్నాయి కాబట్టి వాటికి నూతనంగా భవనాలు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించమని మీకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఇంకా చాలా విషయాలు మాట్లాడాల్సి ఉన్నాయి సార్ రైతులు చాలా మంది ఉన్నారు కానీ మాకు అతిథిగా వచ్చిన మీకు అన్నం పెట్టకుండా సమస్యల్ని ముందు పెడితే మంచిది కాదని చెప్పి నాకు ఇచ్చినటువంటి చిన్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతన్నలు కూడా నాది ఒక విజ్ఞప్తి ప్రతి చిన్న విషయాన్ని కోర్టులో పోతా ఉన్నాం కేసులు పెరుగుతా ఉన్నాయి కోర్టులలో పెండెన్సీ పెరుగుతా ఉంది ఈ దేశంలో సుమారు ఐదు కోట్ల కేసులు దాకా పెండింగ్ ఉన్న కేసులు కేసులు కోట్ల పెండింగ్ ఉన్నాయి చిన్న చిన్న విషయాలకి కోర్టుకు పోయి కోర్టుల మీద బరువు పెంచి వకీల్ సభలను బతికించే బదులు అదేందన్నా నువ్వే వకీల్ సభ అట్లా చెప్తున్నావు అని అనుకోకూరు దయచేసి వకీల్ సభల్ని బతికిచ్చే బదులు కొత్త రెవెన్యూ సదస్సులు కొత్త చట్టాలు భూ వచ్చింది కాబట్టి ఒక చిన్న అమెండ్మెంట్ ని రాష్ట్ర ప్రభుత్వం భారత ప్రభుత్వం తెచ్చినటువంటి అమెండ్మెంట్ ని దీంట్లో చేర్చినందుకు నేను రెవెన్యూ మంత్రి గారిని ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాను ఎట్లయితే మనుషులకి ఆధార్ కార్డులు ఇస్తా ఉన్నారో అట్లే భూధార్ కార్డ్ అని ప్రతి రైతుకి తన సర్వే నెంబర్ తో పాటు తన పాస్బుక్ తో పాటు ఒక భూధార్ కార్డు నెంబర్ ఇచ్చి రిజిస్ట్రేషన్ జరుగుతున్నప్పుడే వాళ్ళకి ఒక మ్యాప్ ఫోటో తీసి దాని బౌండరీస్ ని కరెక్ట్ ఫిక్స్ చేసి ఇస్తే కోర్టులలో ఐదు కోట్ల కేసులలో దాదాపు రెండు కోట్ల కేసులు వితడాగా ఉండడానికి అవకాశం అవుతుంది కాబట్టి మీరు జ్యుడిషియరీ మీద కూడా కొంచెం బరువు తగ్గించిన వాళ్ళు అవుతారు కాబట్టి ఆ దిశగా ఆలోచించాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చినటువంటి వేదికకి వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు ఇతర పెద్దలకి వేదిక ముందున్నటువంటి రైతన్నలందరికీ పేరు పేరున మరొకసారి నేను శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఒక్క మాట సార్ ఎద్దేడిసిన హంసం రైతేడిసిన రాజ్యం బాగుపడదు సార్ మీ పాలనలో అది జరగకుండా గత పదేళ్లలో ధరణి పేరు మీద రైతులను ఏడ్పించి గోస పెట్టి ఎంట్రీ చేయగా ఎంట్రీ చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ రెక్టిఫై చేయాలని పార్టీలకు అతీతంగా రైతన్నని ఆదుకోవాలని ఈ సందర్భంగా నేను మీకు సవినయంగా అప్పీల్ చేస్తూ సెలవు తీసుకుంటాను జై హింద్ జై భారత్ జై తెలంగాణ